హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. టీజీపీఎస్సీ గ్రూప్ టూ ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, టాప్ టెన్ ర్యాంకర్స్ కనుక చూసుకున్నట్లయితే నారు వెంకట హర్షవర్ధన్, ఇక్కడ వండ్లకొండ సచిన్, మనోహరరావు, శ్రీ శ్రీరామ్ మధు, సో ప్రీతం రెడ్డి, అఖిల్ ఎర్ర, సో వీళ్ళు ఉన్నారు కదా. టాప్ టెన్ ఉమెన్స్ కనుక టాప్ టాప్ ఫైవ్లో కనుక చూసుకున్నట్లయితే లక్ష్మీరెడ్డి, వినీషారెడ్డి, నాయబ్ తహసీల్దార్, సుస్మిత, శ్రీవేణి, శ్రీలత, సో వీళ్ళందరూ గ్రూప్ టూ సంబంధించిన ఫలితాల్లో టాప్ ర్యాంకర్స్ అండి. సో మొత్తానికైతే పాత నోటిఫికేషన్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయండి. దీపావళి రోజున కొత్త నోటిఫికేషన్స్ రాబోతుందనేసి బల్మూరి వెంకట్ సార్ చెప్పడం జరిగింది సార్. ఈ యొక్క దసరా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపావళి రోజున ఈ యొక్క నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ దసరా అయిపోయిన తర్వాత ఈ మొత్తం టూ అయిపోయింది, ఇప్పుడు త్రీ అయిపోతుంది. సో నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్లు వస్తాయి. ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ ఎప్పుడు ఇస్తారంటే అక్టోబర్ ఫస్ట్న అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వాలనేసి అనుకుంటున్నారు. అయితే నెక్స్ట్ ఈ గ్రూప్ టూకి సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు పోస్టులు ఉన్నాయంటున్నారండి. ఈసారి మాత్రం భారీ notification ఉన్నాయి. ఈసారి భారీ ఎత్తున notification ఉండబోతుంది అనేసి కూడా చెప్తున్నారు. గ్రూప్ వన్లో కనుక చూసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టుల వరకు ఉన్నాయి. నాలుగు వందల నుంచి ఐదు వందల పోస్టుల వరకు కొత్త notification అయితే రాబోతుంది. సో ఇది ఒక పెద్ద బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఐదు వందల అరవై మూడు పోస్టులతో అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. ఆల్రెడీ అది సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అది క్యాన్సిల్ అవుతుందా ఉంటుందా అన్న దానిపైన సుప్రీంకోర్టు ఇవాళ రేపు దానిపైన తీర్పు ఇవ్వబోతుంది. ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ వన్ గురించి ఆలోచించండి my dear friends. ఒకవేళ సుప్రీంకోర్టు అభ్యర్థులకు అనుకూలంగా ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించాలి అంటే దానికి ప్రిపేర్ అవుతుంది కానీ. సో అయితే విషయం ఏంటిదంటే దీపావళి రోజున మనకు కొత్త నోటిఫికేషన్స్ వస్తున్నాయి అనేసి సో ఎమ్మెల్సీ అధికారి బల్మూరి వెంకట్ గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి మాత్రం నలభై నుంచి యాభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. కాబట్టి సో ఈ ప్రక్రియలో భాగంగా పాత నోటిఫికేషన్స్ వెంట వెంటనే ఆ యొక్క భర్తీ చేస్తూనే ఉన్నారు. ఈ గ్రూప్ టూ ఫలితాల్లో ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళకు కంగ్రాచులేషన్స్ అండి. అదేవిధంగా మా ఫ్రెండ్ మధు కూడా సక్సెస్ అయ్యిండు, కంగ్రాచులేషన్ మధు. అయితే మీరు ఎవరైతే డిసప్పాయింట్ అవ్వకుండా గ్రూప్ టూ ఫలితాల్లో వన్ ఆర్ టూ మార్క్స్తో సర్వీస్ కోల్పోయారో మీరు డిసప్పాయింట్ కాకుండా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్లో మీరే విజేతలు అవ్వచ్చండి. సో మొత్తానికైతే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా వస్తుంది. దాదాపుగా పదిహేను నుంచి ఇరవై వేల ఉద్యోగాల భర్తీ దిశగా ప్రభుత్వం అయితే ముందడుగు వేయడం జరుగుతుంది. ఈసారి మాత్రం పెద్ద రిక్రూట్మెంటే ఉండబోతుందండి. దాదాపుగా ఆ నలభై వేల ఉద్యోగాలు అంటే ఒక బిగ్ అప్డేటే అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే సార్ తెలంగాణలో మళ్ళీ మరొకసారి ఉద్యోగాల జాతర అయితే మోగనున్నానండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకున్నట్లయితే లాంగ్ టర్మ్ అనేది చాలా బెటర్ అండి. లాంగ్ టర్మ్ మీరు కనుక ప్రిపరేషన్ చేసుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. అందరూ ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ క్యాండిడేట్సే. షార్ట్ టర్మ్లో వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండొచ్చు తప్ప లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది బెస్ట్ ఆప్షన్ అండి. లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు విజేతలు అవుతారు సార్. ఇదే ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.